అందరికీ నమస్కారం. ఐబొమ్మ రవికి సంబంధించి నేను ఇచ్చిన ప్రతి వీడియో కింద కూడా మొత్తం పాజిటివ్ కామెంట్లు, అరౌండ్ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అతను శిక్షించాలన్నట్టుగా ఉన్నారు. మేబీ సినీ లవర్స్ అవ్వచ్చు, లేదన్నప్పుడు ఈ ఇమ్మడి రవి గురించి తెలిసిన వల్ల అయి ఉండవచ్చు. సో డైరెక్ట్ పాయింట్కి వస్తున్నాం. ఐ బొమ్మ అంటే ఐ అంటే ఇమ్మడి, ఐ ఉంది కదా అంటే ఇమ్మడి. ఇతను ఇంటి నుంచి వెళ్ళిపోయి పదిహేను సంవత్సరాలు. వాళ్ళ నాన్న పేరు అప్పారావు. వీళ్ళుండేది ఎంవీపీ కాలేజ్ దగ్గర అరిలోవా, ఓకే, వైజాగ్. వాళ్ళ నాన్నగారు బిఎస్ఎన్ ఎంప్లాయ్గా చేసి రిటైర్ అయ్యారు, వస్తున్న పెన్షన్తో బతుకుతున్నారు. వాళ్ళ అమ్మ, ఇది నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ అమ్మ ఇరవై సంవత్సరాల క్రితం ఇంటి నుంచి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారు, ఏమయ్యారు, ఏంటి ఎవరికీ తెలియదు. అప్పటి నుంచి కూడా రవిలో ఒక కసి, మేబీ ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్ల ఆమె వెళ్ళిపోయిందో I don't know exact తెలియకుండా ఆలోచన నేను మాట్లాడను. బట్ అతనిలో మార్పు ఏంటంటే ఒక నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి. అలా హ్యాపీగా లీడ్ చేస్తున్నటువంటి రవికి డబ్బు మీద ఆశ కలిగింది. ఆ డబ్బు మీద ఎంత ఆశ కలిగిందంటే ఇప్పుడు ఇప్పుడుగా సంపాదించాలి. ఆ ఇప్పుడు ఇప్పుడుగా సంపాదించాలనుకున్నప్పుడే డైవర్ట్ అయ్యాడు. మళ్ళీ చెప్తున్నా, ఈ రవి వచ్చేసి గతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసిన మూమెంట్లో అబ్రాడ్ అవకాశం వచ్చి అడగ వెళ్ళాడు. క్షమించాలి, చిన్న డిస్టర్బెన్స్. సో డబ్బు సంపాదించాలి. ఆ డబ్బు సంపాదించడంలోనే బాగా చదువుకున్నాడు, సూపర్. అమెరికాలో మంచి ఆఫర్ వచ్చింది, వెళ్ళాడు. అక్కడ ఉన్న మూమెంట్లోనే వాళ్ళ నాన్న చెప్పాడు, అరే మంచి అమ్మాయిని చూసి సంబంధం నాకు కుదురుస్తారా, చేసుకోరా అని. లేదు నాన్న, నా ఓన్గానే నేను ప్రేమించని చేసుకుంటాను అన్నాడు. వాళ్ళ నాన్నకి ఇష్టం లేకుండా ఒక అమ్మాయిని ప్రేమించాడు, చేసుకున్నాడు. ఆ చేసుకున్న తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు. ఆ మనస్పర్ధలు జరుగుతున్న మూమెంట్లోనే ఇక మనోడు డబ్బు డబ్బు డబ్బు. మళ్ళీ చెప్తున్నా, అతను డబ్బు అన్నది కనుక మైండ్లోకి రాకపోతే ఎక్స్ట్రాడినరీ ఈరోజు సొసైటీలో ఉండడు తెలుసా. ఎందుకంటే అతను దాన్ని ఏం చెప్పాలి, ఎథికల్ హ్యాకింగ్ ఎక్స్పర్ట్. ఎన్నో సైబర్ కేసులకు సంబంధించి మన తెలుగు రాష్ట్రాలు కాదు, ఇండియా వైడ్గా కూడా ఎంతో సాయం చేశాడు. ఈవెన్ అమెరికా గవర్నమెంట్ కూడా సాయం చేశాడు మనకున్న సమాచారం మేరకు. అంటే ప్రభుత్వాలు ఏవైనా కానీ వాళ్ళకి సహాయపడుతూనే ఉన్నాడు. ఎందుకు? అతను ఎథికల్ హ్యాకింగ్లో ఎక్స్పర్ట్ అండ్ సబ్జెక్ట్ పరంగా మంచి నాలెడ్జ్ ఉన్నాడు. అమ్మాయిది లవ్ మ్యారేజ్, వారికి ఆల్రెడీ ఒక బాబో పాపో ఉన్నారు. మరి ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి? ఇతను చేస్తున్న నాకు నచ్చలేదో, లేదంటే డబ్బు సంపాదన విషయంలో ఇతను కొన్న చూసామా ఏమన్నా వద్దు అలా అని చెప్పేసి అందో తెలియదు. కానీ ఇతనైతే ఐబొమ్మ పెట్టిన తర్వాత, దానికి ముందు ఐబొమ్మ పెడతానికి ముందు ఇతనికి గ్రోయింగ్ అప్ అని ఒక ఛానల్, ఇయర్ ఇన్ఫోటెక్ అని channel, not channel, software companies, రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ సీఈఓగా ఉన్నాడు. ఆ మూమెంట్లో నేను డబ్బు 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 అన్నప్పుడు ఇక మనం చేస్తున్న మన సమాజ సేవలాగా ఉండాలి, బట్ బాగా డబ్బు సంపాదించాలి అలా అనుకోనే ఇక నెమ్మదిగా ఈ ఐబొమ్మ స్టార్ట్ చేయడం. ఐబొమ్మ, బెప్పం, ఐరాద ఇలా మొత్తం డెబ్బై మిర్రర్ సైట్లు ఉన్నాయి. అంటే మెయిన్వి, దానికి తగ్గట్టుగా ఇంకొక డెబ్బై మిర్రర్ సైట్లు. ఇతను ఏం చేస్తాడంటే, నిన్న పోలీసుల విచారణలో తెలిసింది, మూవీ రూల్స్, తమిళ రాక్స్ ఇలా ఉన్నాయి చూసారా, అందులో ఏవైతే ఉన్నాయో వాటిని అతని దగ్గర టెక్నాలజీ యూస్ చేసి అదే ప్రింట్తో మూవీని డౌన్లోడ్ చేసి ఐబొమ్మలో పెడతాడు. వాటిలో ఆ యాడ్లు ఈ యాడ్లు రకరకాలుగా వస్తూ ఉంటాయి. అలా ఇందులో రాకుండా ఓన్లీ ఫస్ట్ ఒక యాడ్, ఆ యాడ్ కూడా ఎలాగా మిమ్మల్ని బెట్టింగ్ యాప్స్ అట్రాక్ట్ చేసేలాగా ఉంటాయి అంతే. దాంతో ఐబొమ్మకి అట్రాక్ట్ అయ్యారు. ఇండియా మొత్తం మీద అత్యధికంగా పైరసీ చూసే వాళ్ళు చూసేది ఐబొమ్మ అంట. ఈవెన్ మీలో చాలామంది కూడా ఐబొమ్మకి ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అలా ఆ బెట్టింగ్ యాప్కి డైవర్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా వాళ్ళు బెట్టింగ్లో పెడతాం, ఆ డబ్బు ఇతనికి వచ్చాయి. ఇక రీసెంట్ టైమ్స్లో మనకు అందుతున్న సమాచారం మేరకు వాళ్ళ ఆవిడ కాదు మేమే పట్టుకుని పోలీసులు అంటున్నారు. మేబీ వాళ్ళ ఆవిడ్ని ఎవరు తిట్టకుండా ఉండటం కోసం అయి ఉండొచ్చు, లేదు అన్నప్పుడు నిజం కూడా అయి ఉండొచ్చు. మనం నిన్న మొన్న మాట్లాడడం దాని ఏంటి, వాళ్ళ ఆవిడతో సెటిల్మెంట్ కోసం వచ్చాడు అని. వాళ్ళ నాన్న ఏం చెప్తున్నాడు, అసలు ఆ విషయాలు ఏమి నాకు తెలియవు, నాకు వచ్చేసి రెండు సంవత్సరాలు అయింది వాడు ఇంటికి వచ్చి, రెండు నెలలు మూడు నెలలు అయింది మాట్లాడి, అసలు వాడు ఏం చేస్తున్నాడు కూడా నాకు తెలియదు అయ్యా, వాడు చేసిన తప్పు కనుక అయితే అరెస్ట్ చేసేయండి, చట్ట ప్రకారం శిక్ష విధించండి, నేను నా పెన్షన్తో బతుకుతున్నాను, వన్ రెండు బతుకుతున్నాను అయ్యా. ఎందుకంటే తన భార్య లేదు వెళ్ళిపోయింది. ఇప్పుడు రవి, ఇమ్మడి రవి తన భార్యకి తనకి డివోర్స్, ఇది అయిన సెటిల్మెంట్ అయిపోయిందా ఇంకా అవ్వలేదా, ఎవరు కన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లా, ఆల్రెడీ ఎప్పుడు విడాకులు అయిపోయినాయి అంటున్నారు. ఏ రాపని పట్టుకున్నారు ఏంటి అంటే, అతను ఈ మూసాపేట కూకట్పల్లి ఏరియాలో రెయిన్బో విస్టా అపార్ట్మెంట్లో తనకు ఫ్లాట్ ఉంది, అందులో తనకంటే మొత్తం సిస్టమ్స్ ఉన్నాయి. ఇతను సర్వర్ పేరు ఏదో ఉందబ్బా, ఫ్రీకా కరెక్ట్ వర్డ్ గుర్తు రావట్లా, ఈ నెదర్లాండ్, కరేబియన్ ఐలాండ్, ఫ్రాన్స్ వీటికి సంబంధించింది యూజ్ చేసి మొత్తం ట్రాన్సాక్షన్ చేసేవాడు. మొన్న మాత్రం ఒక బెట్టింగ్ యాప్ దానికు ట్రాన్సాక్షన్ ఏదైతే నడిచిందో ఇక్కడ ఐపీ అడ్రస్తో నడిచిందంట. దాంతో ఆల్రెడీ నిఘా పెట్టున్నారు కాబట్టి ఆ బెట్టింగ్ యాప్కి వీళ్ళకి జరిగిన ట్రాన్సాక్షన్ మీద నిఘా పెడితే అది పలానా చోట నడిచింది అని చెప్పేసి తెలిసి అప్పుడు నిఘా పెట్టి ఇక్కడికి ఎప్పుడు వస్తాడు ఏంటని చెప్పేసి అపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే ఎప్పుడు తెలియదు అన్నారంట. అలా రోజు కూడా మఫ్తీలో వెళ్ళి చూడటం, గమనించడం, ఇలా మొన్నకు వచ్చేయడం తెలిసినప్పుడు ఇక మేము వెళ్ళాము, పక్క రెక్కి నిర్వహించి పట్టుకున్నామని చెప్పేసి అలా అంటున్నారు. ఇది ఒక వర్షన్. ఇంకొక వర్షన్, వాళ్ళ ఆవిడే పట్టించింది, ఎందుకంటే ఇతను చేస్తుంది నచ్చక, కనీసం ఎప్పుడైనా బాగుపడతాడు అని చెప్పేసి అలా పట్టించింది, అండ్ అతనంటే ఈమెకి ఎక్కువ ప్రేమ, ఇలా బాగుపడతాడని చెప్పేసి పట్టించింది అని చెప్పేసి అలా. లైక్ శివాజీ సినిమాలో కానీ సిస్టంలో అన్నీ ఉంటాయి కదా అద్దని ఇద్దరు అంటూ ఉన్నప్పుడు చూపించండి అద్దని ఇద్దరు రజనీకాంత్ అంటాడు. Then ఇదిగో ఇందులో ఉన్నాయి కదా అంట, ఇందులో మీకెట్ట తెలుసు అంటారు, మీ ఆవిడే చెప్పింది అంట. అలా ఇప్పుడు వాళ్ళ ఆవిడ కూడా పట్టించి ఉండొచ్చు. అతని మీద ప్రేమ ఉండి అతను రూట్ మారాడు, అతను కాపాడాలంటే తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు అని ఆమె పట్టి ఉండొచ్చు. లేదు ఇప్పటికే నా జీవితం నాశనం చేశాడు, ఇంకెంతమంది జీవితాలు నాశనం చేస్తాడని చెప్పేసి అలా పట్టించి ఉండొచ్చు. సో రకరకాల వర్షన్స్. పోలీసులు అయితే ఒకటే చెప్తున్నారు, పట్టుకొని సవాలు విసిరాడు, పట్టుకున్నాం, చట్ట ప్రకారం మొత్తం చేస్తాం. ఇక ఆ పిల్లడు నాన్న, నా భార్య లేదు, ఇప్పుడు కొడుకు కూడా జైలు పాలయ్యాడు, అలవాటు అయిపోయింది ఒంటరి బతుకని చెప్పి పాపం ఆయన అంటున్నాడు. ఓవరాల్ మొత్తం మీద చూస్తే నాకు అర్థమైంది అయితే డబ్బు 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 ఇంతే. ఆ డబ్బు కోసం ఈ రకంగా. తర్వాత మనం నిన్న మనం అనుకున్నట్టు అతను సంబంధించేసి అద్భుతంగా హ్యాకింగ్ చేసేసి పెడతాడు అదని ఇది అనుకున్నాం కదా, మరలా పోలీసులు చెప్తున్నారు అతను కొంతమంది థియేటర్లో తీపిచ్చేవాడు, లేదన్నప్పుడు వేరే పైరసీ సైట్లో పెడితే దాన్ని డౌన్లోడ్ చేసి పెట్టేవాడు. ఇలా కూడా కాదన్నప్పుడు ఓటీటీకి సంబంధించి కూడా ఆ ఓటీటీలని హెచ్డి క్వాలిటీతో రికార్డ్ చేసి దాన్ని పెట్టేవాడు అని అలా చెప్తున్నారు. అంటే ఇతనిని ఓ రకంగా అందరూ హీరో హీరో అనుకుంటున్నారు కదా, అతను హీరో ఏం కాదు, అంత పెద్ద హ్యాకర్ ఏం కాదు, అంత సీన్ ఏం లేదు, ఓన్లీ వేరే చోట ఉన్నదాన్ని డౌన్లోడ్స్ పెట్టడంలో ఎక్స్పర్ట్, అలా ఓటీటీ నుంచి తీసుకునేవాడు, లేదా మూవీ హెచ్డి ప్రింట్లు అన్నప్పుడు అవి తీసుకునేవాడు అని అంటున్నారు. మరి అలాంటప్పుడు కొన్ని సినిమాలని హెచ్డి ప్రింట్లు మిగతా ఎక్కడ దొరికే కదా, బట్ ఐబొమ్మలో దొరికింది, మరి అదే ఎట్లా పాసిబుల్ అయింది? సో ఆలోచించాలి కదా. సో నేనేమంటానంటే I'm sure ఇతనైతే టెక్నికల్గా ఎక్స్పర్ట్ అండి, I'm sure ఇతని డబ్బు మీద ఆశ అనేది ఉందండి, దానివల్ల ఈ రకం రూట్లోకి వెళ్ళాడు. I'm sure మనోడు సబ్జెక్ట్ మీద మంచి ఎక్స్పర్ట్, బట్ ఇలా వెళ్ళిపోయాడు కారణం డబ్బు మీద వ్యామోహం. మరి వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోయారన్న బాధ, లేనప్పుడు తను అనుకున్నట్టుగా తన భార్య లేదని బాధ, లేదన్నప్పుడు ఈ సొసైటీని చూసి విరక్తి చెందాడా, లేదు అత్యధికంగా అమ్ముడుపోతున్నటువంటి ఈ ఏమంటారు ఏం ఎలా చెప్పాలి ఆ శాటిలైట్ రైట్స్ కానీ, లేదంటే భారీ రెమ్యునరేషన్ కానీ, అడ్డదిడ్డంగా పెంచిన టికెట్ రేట్లు కానీ, ఇవన్నీ చూసి విరక్తి చెందేలా చేశాడా? అవన్నీ విచారణలో తెలియాలి. బట్ మరలా చెప్తే గుర్తుంచుకోండి, పోలీసులు అతని మీద సింపతి చూసే విధంగా, సింపతి చూపే విధంగా, మీరు ఉండే విధంగా, మనం ఉండే విధంగా ఏ ఇన్ఫర్మేషన్ బయటకైతే ఇవ్వరు. అతని గురించి చెప్పేదానిలో ఓహో ఇంతేనాను, అరే ఇలా చేసాడాను అలా చేస్తారు తప్ప అతని మీద సింపతి క్రియేట్ అయ్యేలాగో, అతను మీరు హీరో అనుకునేలాగో పోలీసులు ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వరు. అన్ని డైల్యూట్ చేసుకుంటూనే వస్తారు. ఇదైతే నిజం.